నమస్తే, welcome to Kiran TV life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, వాస్తు కన్సల్టెంట్, మహాగౌరి ఉపాసకులు Dintakurthi Murali Krishna గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, కొంతమంది లైఫ్లో అనుకోని సిచ్యువేషన్స్ వల్ల, వాళ్ళు ఫేస్ చేసే సమస్యల వల్ల ఎలా అయిపోతుంది అంటే కనుక, ఇంకా అయిపోయింది నా లైఫ్, నేను ఇంకా ఈ రోజుతో ఈ నిమిషంతో ఏదో ఒకటి చేసేసుకుంటాను, రేపు అనేది ఉండకూడదు, నేను ఫేస్ చేయలేను అనే సిచ్యువేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎందుకు వస్తుంది ఏంటి అనేది ఆల్ ఆఫ్ the sudden ఒక ఉపద్రవం వచ్చేస్తుంది. వాళ్ళు అలాంటి వర్స్ట్ డెసిషన్స్కి వెళ్తారు. నిజంగా సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం, మనకు ఒకటి కట్ చేసుకోవాలి అంటేనే డైరెక్ట్గా మనం చాలా ఆలోచిస్తాం.
ఎస్,
అలాంటిది లైఫ్ ఎండ్ చేసుకోవాలి అన్న సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు సార్ పాపం.
కరెక్ట్.
అలాంటి వాళ్ళకి మీరు ఏదన్నా సజెషన్ ఇవ్వగలుగుతారా?
తప్పకుండా. అంటే అస్సలు మహా ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ, అన్ని జన్మల్లో కల్లా. ఈ జన్మ యొక్క సార్థకత ఏమై ఉండాలి మనకి? భగవంతుని చేరుకోవటం అయి ఉండాలి. సరే, బట్ ఏంటంటే మనం ఈ కలియుగంలో పడ్డాం, కలియుగంలో ఏదో డబ్బు అంటున్నాం, వ్యామోహాలు అంటున్నాం, పడుతున్నాం, సరే ఏదో కింద మీద పడుతున్నాం. కానీ ఈ ఆరాట పోరాటాల్లో ఎవరైతే ఓడిపోతారో లేకపోతే ఎవరైతే కుంగిపోతారో వాళ్ళకి ఏంటంటే నాకు ఈ లైఫ్ వద్దు, ఈ తను జాలించేయాలి, నేను నాకు వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేది బాగా బలంగా పడిపోవటం. ఓకే, నేను చాలా వీడియోలో చాలాసార్లు చెప్పాను, నేను ఎవరన్నా నాకు సలహాల కోసం ఫోన్ చేసేవాళ్ళని అధైర్యంగా మాట్లాడటం కానీ, ఓకే, ఏడుస్తూ మాట్లాడటం కానీ ఉంటే అసలు నాకు ఫోన్ చేయొద్దని చెప్తా. First you should be confident. Okay, సరే ఏదో అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు నేను చనిపోవాలనుకున్నా, మీ గురువుగారు మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఏంది నాకు కాదు, నేను చచ్చిపోవాలనుకుంటున్నా. సరే చచ్చిపోవాలనుకుంటున్నావు కదా, నేను చెప్పిన ఒక్క మాట ఒక్కసారి ట్రై చేయి. ఓకే, నేను చెప్పిన పరిహారం ఒక్కటి ట్రై చేయి. చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత నీ ఇష్టం, నువ్వు ఎటువంటి డెసిషన్ తీసుకో. ఎందుకంటే మళ్ళీ అప్పుడు నేను ఇంకా ఏం చెప్పను. ఎందుకంటే మహా ఉత్కృష్టమైన మానవ జన్మని ఊరికే ఆ కష్టం వచ్చింది నీ కష్టం వచ్చిందనో మనం తనువు చాలించడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, నేను చెప్పబోయే పరిహారాన్ని చాలా శ్రద్ధగా వినండి. ఏదైనా సోమవారం రోజు తమిళనాడులో ఉన్న కొడుముడి, ఓకే, కొడుముడి గ్రామం, అక్కడ కావేరీ నది దక్షిణ వాహినిగా ప్రవహిస్తుంది. ఓకే, అక్కడికి వెళ్ళండి. ఇది కరూరు దగ్గర, మన కరూరు డిస్టిక్లో తమిళనాడులో. మనకి ఇక్కడి నుంచి నాకు తెలిసి కరూరు వరకు కూడా డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి, హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ విజయవాడ నుంచి కూడా ఉంటాయి. ఓకే, అక్కడికి వెళ్ళి కావేరీ నదిలో స్నానం చేయండి.
ఒక మట్టి బొమ్మని, అంటే ఆ మట్టి బొమ్మ ఎవరు? మీరే. ఓకే, ఒక మట్టి బొమ్మని మీరే ఇక్కడి నుంచి తయారు చేసి తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ ప్లాస్టిక్ బొమ్మలు అవి అమ్ముతారు. బట్ ప్లాస్టిక్ బొమ్మలు నీళ్ళలో, అంటే మనం తలువు చాలిస్తున్నామంటే ఆ నీళ్ళలో కరిగిపోవాలి కదా మన శరీరం. కాబట్టి ఒక మట్టి బొమ్మను మీరే తయారు చేసుకొని తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి.
సార్ ఇక్కడ నేను ఒక చిన్న ఇంటరప్ట్ చేస్తాను.
ఎస్ ఎస్ అడగండి.
తీసుకెళ్ళాలి అంటున్నారు కదా, అది ఇప్పుడు మన సరౌండింగ్స్లో మనం ఉన్న ప్రదేశంలోనే ఈ కుండలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర మట్టి దొరుకుతూ ఉంటుంది, అలా తీసుకొని వెళ్ళొచ్చా చేసి ఇక్కడి నుంచి?
ఎస్, యా, తీసుకొని వెళ్ళచ్చు. ఎస్ ఎస్, తీసుకెళ్ళచ్చు.
రైట్, ఓకే.
తీసుకెళ్ళాలి, మాకు మట్టి బొమ్మను తీసుకెళ్ళాలి, దాంతోపాటు మన పాత బట్టలు తీసుకెళ్ళాలి. ఓకే, స్నానం చేసిన తర్వాత, ఆ నదిలో స్నానం చేసిన తర్వాత చక్కగా ఈ మట్టి బొమ్మని, మన పాత బట్టల్ని, ఓకే, వీటిని మనం తనువు చాలిస్తున్నట్లుగా, ఎస్ స్వామి నేను ఈ రోజుతో నా తనువు నేను చాలిస్తున్నా, నాకు రేపటి నుంచి కొత్త జన్మనివ్వు. ఓకే, what ever problems అవన్నీ కూడా ఎరాడికేట్ చేస్తావు, ఏం చేస్తావు నీ ఇష్టం, బట్ నాకు కొత్త జన్మనివ్వు అని చెప్పి వేడుకోండి క్లియర్గా. అక్కడ స్వామివారి దర్శనం చేసుకోండి. చేసుకున్న తర్వాత మంగళవారం ఉదయం గుణశీలం, అక్కడి నుంచి ఒక 40 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ దూరం ఉంటుంది, గుణశీలం వెళ్ళండి. అక్కడ కావేరీ నదిలో ఉదయాన్నే ఒక తమలపాకులో ఒక కోడిగుడ్డుని వదిలిపెట్టండి. అంటే మనకి మనం పిండ ప్రదానం చేసుకున్నట్లు లెక్క.
ఓకే,
అంటే ఇక్కడ మనం తనువు చాలించాం, మనం మన పిండ ప్రదానం చేసుకున్నాం. 100% ఇప్పుడు మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం.
అక్కడ ఎలా చేస్తారా సార్ ఇలా చేయటానికి?
ఎస్, అక్కడ ఎంతో అంటే ప్రతి వారము కొన్ని వేల మంది వస్తారు అక్కడికి.
ఇదే ప్రాసెస్ ఫాలో అవుతుంటారు.
ఎస్ ఎస్, అంటే కొన్ని ప్రసార మాధ్యమాల్లో నేను చేసిన వీడియో చూసి చాలామంది హైదరాబాద్ నుంచి వెళ్ళారు.
ఓకే,
నా శిష్యులు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చెప్పారన్నమాట, మీకు ఎలా తెలిసి వచ్చారంటే ఈ గురుగారు చెప్పారంటే ఆ గురుగారు మా గురుగారు, ఆ గురుగారు మా గురుగారు అని చెప్పుకున్నారండి మా శిష్యులు.
అచ్చా.
అంటే అది చేసిన వాళ్ళు కూడా మనకి చాలా మంచి అద్భుతంగా. ఒకటి మాత్రం ఇంకొకటి చెప్పగలను నేను, అంటే ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, గురుగారిని ఏం చేసుకోవచ్చు పరిహారం వద్దు, పొరపాటును కూడా చేయబాకండి. నన్ను రమ్మన్నారు మా శిష్యులు, గురుగారు మీరు కూడా రండి, నా లైఫ్ అద్భుతంగా ఉంది స్వామి, నేనెందుకు ఆ పరిహారం చేసుకోవాల్సిన అవసరం ఏందని చెప్పా. ఒకటి, నాకు అసలు ఈ లైఫ్ వద్దు, నేను తను చాలించాలి అనుకున్న వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఉంటే చెయ్యొద్దు.
అంటే అంత అతిపెద్ద కష్టంలో ఉంటే కానీ ఇది చేయొద్దు అని అంటున్నారు.
ఓకే, అంటే నేను తనువు చాలించాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ పరిహారం చేసి చూడండి.
అవును సార్, ఇక్కడ నేను ఇంకొకసారి ఇంటరప్ట్ చేస్తాను. చిన్న చిన్నవి కూడా పెద్దగా చూసి మాకు ఇంకా మీరు చెప్పింది కరెక్ట్ అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో అలా అనుకోవద్దు అనే కదా మీరు చెప్పేది అని.
అయ్యో, ఎస్, అసలు సమస్యకి సొల్యూషన్ లేకుండా ఏ సమస్య ఉండదమ్మా, ఒక్కటే అర్థం చేసుకోండి ప్లీజ్. ఓకే, అసలు భగవంతుడు రెండు సృష్టిస్తాడు కదా, ఇప్పుడు నీకు మైండ్ పనిచేసినప్పుడేమో అరే పక్కనే ఉందిగా సొల్యూషన్ అనిపిస్తుంది, మైండ్ పని చేయనప్పుడేమో పెద్ద అదేదో పెద్ద పజిల్లాగా అనిపిస్తుంది. కొద్దిగా మనసు పెట్టండి, భగవంతుడి మీద ధ్యానం పెట్టండి, ఆయన యొక్క పాదాలు పట్టుకోండి. ఎందుకు చూపించడు? అద్భుతంగా చూపిస్తాడు. మీకు ఇక్కడ భక్తి నమ్మకం ఉంటే ఏదైనా ఆటోమేటిక్గా ఆయనే చూపించుకుంటూ పోతాడు. బట్ అది లేకుండానే ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం అయింది, సరే జరిగింది జరిగింది,
నిజంగానే కొంతమందికి అంత వర్స్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు చేయాలి.
అలాంటి వాళ్ళు మాత్రమే చేయండి.
రైట్.
అంతేగాని ప్రతి వాళ్ళు నాకు ఉన్నది, నాకు 10 లక్షలు అప్పు ఉంది, నేను వెళ్ళిపోవాలి, చచ్చిపోవాలన్నా చేయబాకండి. ఓకే, నిజంగా విపరీతమైన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ యొక్క కుడుమూడి వెళ్ళి సోమవారం పూట స్నానం చేయటం, మట్టి బొమ్మని ప్లస్ మీ యొక్క పాత బట్టలని ఆ నదిలో వదిలేయటం.
అవును.
మంగళవారం ఉదయం గుణశీలంలో ఒక తమలపాకులో కోడిగుడ్డు పెట్టి మీ యొక్క దాన్ని నదిలో వదిలేయటం, పారే నదిలో వదిలేయటం, ఇది ఒక అద్భుతమైన పరిహారంగా చెప్పచ్చు. ఈ రెండు అయిపోయిన తర్వాత గుణశీలంలో పెరుమాళ్ టెంపుల్లో స్వామివారి యొక్క అభిషేక తీర్థం సంప్రోక్షణ చేస్తారు మన మీద, అందరి మీద. అక్కడ అందరూ వాళ్ళు చెప్తారు క్లియర్గా. ఓకే, ఆ అభిషేక తీర్థం చేసుకోవడం వల్ల మనకి కొత్త లైఫ్ వచ్చిందని చెప్తారన్నమాట. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వర టెంపుల్ ఉంటాయి.
ఓ
అక్కడ ఉన్న చోట బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళకి తెలుసు, ఎందుకంటే పరిహారం చేసుకోవడానికి వస్తారని చెప్పి అక్కడ గోతనామాలతో పూజారు. ఎందుకంటే నువ్వు కొత్తగా పుట్టావు కాబట్టి నీ గోతనామాలతో పూజారన్నమాట.
సో నీకేం ఉండదు. రైట్.
ఇవన్నీ అక్కడ ఇది జనరల్ రొటీన్స్ అక్కడ పరిహారం చేసేదే. కాబట్టి ఇది ఒక అద్భుతమైన పరిహారం. ఎవరైతే రియల్గా చాలా కష్టాల్లో ఉన్నాం అనుకున్న వాళ్ళు ఈ యొక్క పరిహారం ట్రై చేసిన తర్వాత అప్పుడు మీరు ఏదైనా డెసిషన్ తీసుకోండి.
సార్, మీ మాటలతోనే కొంచెం ధైర్యం వచ్చింది.
ఓకే,
ఇంకా మీరు చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే డెఫినెట్గా నాకు తెలిసి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కష్టంగా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళ కష్టాలన్నీ తీరిపోయినట్టే అనిపిస్తుంది సార్ నాకు.
ఒకటమ్మా నేను చెప్పేది ఏంటంటే, మనకి ఫిజికల్గా వచ్చే అంటే ప్రాపంచిక విషయాల్లో వచ్చే కష్టాలని ఎదుర్కొనే శక్తి మన మనసుకు ఉండాలి. ఓకే, ఆ ధైర్యం మనకు ఉండాలి. అంతేగాని దానికి మనం భయపడిపోయి మనం ఏదో చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకోవటం అనేది బుద్ధి తక్కువ పని అది. ఓకే, అంతకన్నా ఘోరమైన, ఎందుకంటే మనం తర్వాత జన్మలో ఎన్నో నరకప్రాయమైన జన్మలు ఎత్తాల్సి వస్తుంది.
ఆత్మహత్య చేసుకో.
మనం ఎప్పుడు కూడా మన ఆత్మ ఊర్ధ్వలోకాలు ప్రయాణం చేయాలి, అధోలోకాలు ప్రయాణం చేయకూడదు. కింద 7 పై 7 ఉన్నాయి.
ఇంకోటి కూడా నేను విన్నాను సార్, మనం ఆత్మహత్య చేసుకోవడం వల్ల మన ప్రాబ్లం అక్కడికి సాల్వ్ అవుతుంది అని అనుకుంటాం, కానీ ఆత్మగా మారిన తర్వాత చాలా అనుభవించాలి అండ్ నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ ఆన్ అవుతుంది ఆ కర్మ.
ఆగదు చెప్పేది అదే మీకు. ఎస్, అధోలోకాల్లో 7 లోకాల్లో ఎక్కడైనా జన్మించవచ్చు మీరు. అంటే ఏ పాముగానో ఏ పురుగుగానో జన్మించవచ్చు, ఏ కుక్కగానో జన్మించవచ్చు. ఎన్ని కష్టాలు మళ్ళీ అనుభవిస్తే మళ్ళీ మానవ జన్మ వస్తుంది.
రైట్,
పోనీ మీతో ఆగుద్దా? లేదు, మీ వంశం మొత్తాన్ని పీడించుకుంటుంది.
ప్రాబ్లమే అది.
అందుకనే ప్రతి వాళ్ళు ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, రెండోది భగవంతుని మీద నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడు అన్నీ చక్కగా అవుతాయి.
Nice sir. So మీరు చెప్పిన ప్రాసెస్ కనుక చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది అని అంటారు.
Yes,
Thank you sir, thank you so much.
నమస్తే అమ్మ. హరి ఓం శివం.